శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అథర్వ విధానం. పుష్కరుడు పలికెను, పరశురామ, సామ విధానం చెప్పబడింది. ఇప్పుడు అథర్వ విధానం చెప్పెదను. శాంతాతీయ గణమును ఉద్దేశించి హోమం చేస్తే మానవుడు శాంతిని పొందును. బహషజ్య గుణమును గణమును ఉద్దేశించి హోమం చేసినవాడు సమస్త రోగాలు తొలగించుకొనును. ఆసప్తీయ గణమును ఉద్దేశించి ఆహుతులిచ్చేవాడు సకల పాప విముక్తుడగును. అభయ గణమునకు హోమం చేసిన వానికి ఎచ్చటా భయం ఉండదు. పరశురామ, అపరాజితా గణానికి హోమం చేసిన వానికి పరాజయం ఉండదు. ఆయుష్య గణానికి హోమం చేసిన వానికి అపమృత్యు భయం ఉండదు. స్వస్త్యయన గణమునకు హోమం చేసిన వాడు అంతటను మంగళములు పొందును. సర్వవర్మ గణమునకై హోమం చేయువాడు శ్రేయస్సు పొందును. వాస్తోష్పత్య గణమునకు హోమం చేయువాడు వాస్తు దోషాలు తొలగించును. రౌద్రగణానికి హోమం చేయుట చే సకల దోషాలు నశించును. క్రింద చెప్పబోవు పద్దెనిమిది విధములకు శాంతులతో పది గణములకు హోమం చేయాలి. వైష్ణవి, ఫోంది, బ్రాహ్మి, రౌద్రి, వాయవ్య, వారుణి, కౌబేరి, భార్గవి, ప్రాజాపత్య, త్వాష్ట్రి, కౌమారి, ఆగ్నేయి, మారుద్గని, గాంధర్వి, నైరుతికి, అంగిరసి, యామ్య ఈ పద్దెనిమిది కోరికలను తీర్చు పార్థివ శాంతులు. యస్తావ మృత్యుం అను మంత్రం జపిస్తే మృత్యువు నశించును. సుపర్ణస్త్వ అను మంత్రం చే హోమం చేసిన వానికి సర్వబాధ సర్పబాధ ఉండదు. ఇంద్రేణ దత్తో అను మంత్రం సమస్త కామసిద్ధికరం. ఇంద్రేణాదత్తం అను మంత్రం సమస్త బాధ వినాశకరం. ఇమాయాదేవి అను మంత్రం సర్వశాంతికరం. దేవామరుతః అను మంత్రం సకల కామప్రదం. యమస్య లోకాత్ అను మంత్రం దుస్వప్న నాశనమున శ్రేష్టం. ఇంద్రస్య పంచవనిజః అను మంత్రం వర్తకంలో లాభం కలిగించును. కామోమేవాజే అను మంత్రంతో హోమం చేసిన స్త్రీలకు సౌభాగ్య వృద్ధి కలుగును. తుభ్యమేవ జవీమన్ అను మంత్రం వెయ్యిసార్లు జపించి దశాంశ హోమం చేసి పిదప అగ్నే గోభిర్నహ అను మంత్రంతో హోమం చేస్తే మేధాశక్తి పెంపొందును. ధ్రువం ధ్రువేణ అను మంత్రంతో హోమం చేసినచో ఉత్తమ స్థానం లభించును. అలక్త జీవేతి సున్నా అను మంత్రం కృషిలో లాభం కలిగించును. అహంతే భగ్నః అను మంత్రం సౌభాగ్యవర్ధకం. ఏమే పాసాహ అను మంత్రం బంధనం నుండి విముక్తి కలిగించును. సపత్వహన్ అను మంత్రంతో జపహోమాలు చేసిన వాడు శత్రువులను నశింపచేయగలుగును. త్వముత్తమ అను మంత్రం యశస్సును బుద్ధిని వృద్ధి పొందించును. యదా మృగాహ ఈ మంత్రం స్త్రీల సౌభాగ్యం పెంపొందించును. ఏన చేహది సంచైవ అను మంత్రం గర్భం నిచ్చును. అయంతే యోనిహి అను మంత్రం పుత్రలాభకరం. శివ శివాభిహి అను మంత్రం సౌభాగ్యవర్ధకం. బృహస్పతిర్నహ పరిపాతు అను మంత్రం జపించుటచే మార్గమున క్షేమం కలుగును. ముంచామిత్వ అను మంత్రం అపమృత్యు నివారకం. అథర్వశీర్షం పఠించువాడు సమస్త పాప విముక్తుడగును. కొన్ని ప్రధాన మంత్రములచే సాధింపదగిన కర్మలను నీకు చెప్పితిని. పరశురామ, యజ్ఞోపయుక్తములకు వృక్షములు, వృక్షముల సమిధలు అన్నింటికంటేనూ ముఖ్యమైన హవిస్సు, ఘృతము, ధాన్యము, తెల్లని ఆవాలు, అక్షింతలు, తిలలు, దధి, దుగ్ధము, కుశలు, దూర్వలు, బిల్వములు, ఈ ద్రవ్యములు కూడా శాంతి పుష్టికరములు. తైలములు తైలము కణములు, రాజికలు, రక్తము, విషము, కంటకయుక్త సమిధలు. వీటిని అభిచార ప్రయోగమందు ఉపయోగించాలి. మంత్రముల ఋషి, దేవత, ఛందో వినియోగములు తెలిసిన వాడే ఆయా మంత్రములతో ఆయా కర్మలు చెయ్యాలి. ఉత్పాత శాంతి విధానము. ఉత్పాత శాంతి విధానం. పుష్కరుడు పలికెను, పరశురామ, ఒక్కొక్క వేదంలో ఉన్న లక్ష్మీవర్ధకమగు శ్రీ సూక్తమును తెలియవలెను. హిరణ్యవర్ణం హరణి మొదలగు హరిణి మొదలగు పదనైదు రుక్కులు ఋగ్వేదీయ శ్రీ సూక్తం. రథే అక్షయరాజాయ వాజః చత్రసహ ఈ నాలుగు మంత్రములు యజుర్వేదీయ శ్రీ స్త్రీ సూక్తం. శ్రాం వంతీయ సామ సామవేదీయ శ్రీ సూక్తం. శ్రియంధాతర్మయీ దేహి ఇది అథర్వ వేదీయ శ్రీ సూక్తం. భక్తిపూర్వకంగా శ్రీ సూక్త జపహోమం చేయువానికి తప్పక లక్ష్మి లభించును. శ్రీదేవి అనుగ్రహానికై కమలములు, బిల్వములు, ఆజ్యము, తిలలు హోమం చేయవలెను. అన్ని వేదములందును పురుష సూక్తం ఉంది. అది సకల కామప్రదం. స్నానం చేసి పురుష సూక్తంలోని ఒక్కొక్క మంత్రంతో మహావిష్ణువుకు ఒక్కొక్క జలాంజలియు పుష్పమును సమర్పించేవాడు తాను పాపరహితుడై ఇతరుల పాపములను కూడా తొలగించును. స్నానం చేసి ఈ సూక్తం నందుల ఒక్కొక్క మంత్రంతో శ్రీ మహావిష్ణువుకు ఫలం సమర్పించేవాడు సర్వకామములను పొందును. పురుష సూక్త జపం చే మహాపాతకంలో ఉపపాతకంలో నశించును. కృచ్ఛవ్రతం చేసి పరిశుద్ధుడైన వాడు స్నానపూర్వకంగా పురుష సూక్త జపహోమములు చేస్తే సర్వము పొందును. పద్దెనిమిది శాంతులలో సమస్త ఉత్పాతములు తొలగించు అమృత, అభయ, సౌమ్య అను మూడు శాంతులు సర్వోత్తమములు. అమృతాశాంతి సర్వదైవత్యం, అభయశాంతి బ్రహ్మదైవత్యం, సౌమ్యాశాంతి సర్వదైవత్యం. వీటిలో ఒక్కొక్కటి కూడా సర్వకామప్రదం. ఓ భృగుశ్రేష్ఠ, అభయశాంతి కొరకై వరుణ వృక్షం యొక్క మూలంతో మణి చెయ్యాలి. అమృతశాంతికి దూర్వామూల మణిని, సౌమ్యశాంతికి శంఖమణిని ధరించాలి. ఆయా శాంతుల దేవతలకు సంబంధించిన మంత్రములతో మణిని సిద్ధం చేసి కట్టాలి. ఈ శాంతులు దివ్య అంతరిక్ష భౌమ ఉత్పాతములు శమింపచేయును. దివ్య అంతరిక్ష భౌమములను మూడు విధముల అద్భుతములకు ఉత్పాతములు చెప్పెదను వినము. గ్రహ నక్షత్రముల వికారములచే కలుగు ఉత్పాతములు దివ్యములు. అంతరిక్షోత్పాతములు వినము. ఉల్కాపాతం, దిగ్ధాహం, సూర్యుడు గుడి కట్టుట, గంధర్వ నగరం, వికృతమైన వర్షం ఇవి అంతరిక్ష ఉత్పాతములు. స్థావరములందును జంగమ ప్రాణులందును కలుగు ఉపద్రవములు, భూకంపములు ఇవి భూమిజోత్పాతములు. ఈ ఉత్పాతములు కనపడ్డ తర్వాత ఒక వారంలో పునః వర్షం పడితే ఆ అద్భుతం నిష్ఫలమగను. మూడు సంవత్సరాల వరకు ఈ అద్భుతోత్పాతమునకు శాంతి చేయకపోతే అది లోకానికి భయావహం. దేవతా ప్రతిమలు నాట్యమాడుట, కదులుట, మండుట, శబ్దం చేయుట, ఏడ్చుట, చెమట పట్టుట, నవ్వుట మొదలగు వికారములు కనబడితే ఆ దేవతలను పూజించి ప్రాజాపత్య హోమం చెయ్యాలి. ఏ రాష్ట్రమునందు అంటించకుండానే అగ్నిఘోర శబ్దంతో ప్రజ్వలిస్తే ఆ రాష్ట్రం రాజుచే పీడించబడుతుంది. భృగునందన, ఇట్టి అగ్ని వికార శాంతికి అగ్ని దైవత్యములకు మంత్రములలో హోమం చెయ్యాలి. నక్షత్రములు ఫలములిచ్చినా వాటి నుండి పాలు రక్తం కారినా అది వృక్షజనిత భౌమోత్పాతం. అప్పుడు శివుని పూజించి ఉత్పాతములకు శాంతి చెయ్యాలి. అతివృష్టి అనావృష్టి రెండు దుర్భిక్ష కారణాలు. వర్ష ఋతువు కాని ఋతువులో మూడు దినములు నిరంతర వృష్టి కలిగితే అది భయజనకం. పర్జన్య చంద్రసూర్యులను పూజించుట చేయి వర్షవికారం నశించును. ఒక నగరం నుండి నదులు దూరమైపోయినా దగ్గరకు వచ్చిన అందరి సరోవరంలో ప్రవాహంలో ఎండిపోయిన ఈ జలాశయ వికారం తొలగించుటకు వారణ మంత్రం జపించాలి. స్త్రీలు ఆ సమయాన ప్రసవించిన సమయంలో ప్రసవించకున్న వికృతమైన గర్భం కన్నను కవల పిల్లలు మొదలగు వారిని కన్నను ఈ ప్రసవ వికారం తొలగించుటకు పతివ్రతలైన స్త్రీలను బ్రాహ్మణాదులను పూజించాలి. గుర్రం కాని ఏనుగు కాని ఆవు కాని రెండు పిల్లలు కన్నను వికృతమైన విజాతీయ సంతానం కన్నను ఆరు మాసములలోపు మరణించిన వికృత గర్భం కన్నను ఆ రాజ్యానికి శత్రువుల నుండి భయం కలుగును. ఈ ఉత్పాతాన్ని శాంతింపచేయుటకై హోమము, జపము, బ్రాహ్మణ పూజ చెయ్యాలి. అయోగ్యమైన పశువులు బండి కట్టినను యోగ్య పశువులు బండి లాగకున్నను ఆకాశమున తూర్యనాదం వినబడిన మహాభయం వచ్చును. వన్య పశుపక్షులు గ్రామంలో ప్రవేశించిన, గ్రామ్య పశువులు వనంలోనికి వెళ్ళిపోయిన, స్థలచరములు జలంలో ప్రవేశించిన, జలచరములు స్థలంపైకి వచ్చిన, రాజద్వారాది సమీపానికి నక్కలు వచ్చిన, ప్రదోషకాలాన కోడి కూసిన, సూర్యోదయ సమయాన నక్కలు అరిచిన, పావురాలు ఇంటిలో దూరిన, మాంసం తిన్న పక్షులు తలపై తిరిగిన, సామాన్యపు ఈగ తేనె కూర్చినను, కాకులు మైథునం చేయుచుండగా కనబడ్డ దృఢమైన ప్రాసాదములు, తోరణములు, ఉద్యానములు, ద్వారములు, ప్రాకారములు, భవనములు అకారణంగా పడిపోయిన రాజు మరణించును. పరాగం కాని ధూమం కాని పది దిక్కులా నిండిపోయినా కేతు ఉదయించు ఉదయించినను గ్రహణం వచ్చినా సూర్యచంద్ర బింబముల మధ్య రంధ్రం కనబడ్డా ఇవి గ్రహ నక్షత్ర వికారములు. ఇవి ఎక్కడ కనబడునో అచ్చట భయమును సూచించును. అగ్ని మండకపోయినను ఉదక కుంభం అకారణంగా కారినా ఈ ఉత్పాతములకు ఫలితముగా మరణము, భయము, మహామారి మొదలైనవి కలుగును. బ్రాహ్మణులను దేవతలను పూజించుట చేతను జపహోమముల చేతను ఈ ఉత్పాతములు శాంతించును. ఓం శాంతి శాంతి శాంతి.